అందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు. దేశవ్యాప్తంగా దసరా వేడుకలు ప్రతి ఒక్కరూ అత్యంత భక్తి శ్రద్ధతో జరుపుకుంటున్నారు. అయితే ఈ రోజు ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన పనులు కొన్ని ఉన్నాయని తెలుసా? ఇలా చేస్తే భోగభాగ్యాలతో పాటు జీవితంలో శాంతి, సంతోషం కూడా అపారంగా వస్తుంది. అవేంటని అంటారా? వినండి. నిజానికి దసరా పండుగకు చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. మహిషాసురుడిని శ్రీ దుర్గాదేవి సంహరించడం, త్రేతాయుగంలో రావణుడిపై యుద్ధంలో శ్రీరాముడు గెలవడం, మహాభారతంలో విరాట పర్వంలో పాండవులు అజ్ఞాతవాసం ముగియడంతో జమ్మి చెట్టుపై ఉన్న ఆయుధాలను అర్జునుడు కిందకి దింపడం, ఇలాంటి చాలా విశేషాలు ఈ దసరా పర్వదినం రోజు చోటు చేసుకున్నాయని పెద్దలు అంటూ ఉంటారు. అందుకే ఈ పండగను మంచిపై చెడు సాధించే విజయంగా చెప్పుకుంటారు. మంచిని, విజయాన్ని తెలియజేసే దసరా రోజు కొత్త పనులకు శుభారంభంగా భావిస్తారు. ముందు దసరా అంటే ఏంటో చూద్దాం. ప్రతి ఏటా దసరా పండగను ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుండి 9 రోజుల పాటు దేవీ నవరాత్రులు నిర్వహించుకుంటారు. 10వ రోజున Vijayadasamiగా నిర్వహించుకుంటారు. దీనినే దసరా అని పిలుస్తారు. ఆ రోజు శక్తి రూపంలో ఉన్న అమ్మవారిని ఆరాధించే రోజు. ఈ పండగను నవరాత్రులు, శరన్నవరాత్రులు అని కూడా అంటూ ఉంటారు. అయితే దసరా నాడు దుర్గాదేవి విగ్రహాన్ని లేదంటే కలశాన్ని పెట్టి పూజించి కుటుంబానికి అదృష్టాన్ని, శ్రేయస్సును అందించాలని కోరుతారు. దీంతో పాటు దసరా నాడు ఖచ్చితంగా కొన్ని పనులను చేస్తే మీ ఇంట్లో ఆర్థిక కష్టాలు అనేవి రావు. పురాణాలు చెబుతున్న ప్రకారం జమ్మి చెట్టు లక్ష్మీదేవి నివాసంగా చెబుతారు. దసరా రోజు మీరు ఖచ్చితంగా జమ్మి చెట్టును పూజించాలి. జమ్మి చెట్టు ఆకులను ఇంటికి తీసుకురావడం వల్ల మీ ఇంట్లో సంపద పెరుగుతుంది, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి, అప్పులు తీరుతాయి, మీకు ఆదాయం పెరుగుతుంది. అలాగే దసరా రోజున అపరంజిత దేవిని పూజించడం మర్చిపోవద్దు. మీ ఇంటికి ఉత్తర దిశలో అపరంజిత దేవుడిని పూజించి ఆమెకు కుంకుమను, సింధూరాన్ని, బియ్యాన్ని సమర్పించండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న ఆర్థిక కష్టాలు తొలగిపోతాయి, డబ్బులు విపరీతంగా వస్తాయి. అలాగే మీరు ప్రారంభించే ప్రతి పనిలోనూ విజయం దక్కుతుంది. అలాగే దసరా శ్రీరాముడితో ముడిపడి ఉంది. శ్రీరాముడు విజయాన్ని ప్రపంచానికి చాటి చెప్పింది దసరానే.
కాబట్టి ఈ రోజు మీరు తప్పకుండా శ్రీరాముణ్ణి స్మరించాలి. రామచరిత మానస్ పఠించాలి. మీ ఇంట్లోకి పాజిటివ్ పవర్ను తీసుకొచ్చేలా ఈ రెండు పనులు చేస్తాయి. అలాగే లక్ష్మీ కుబేరుల ఆశీస్సులు అందుతాయి.
వీటితో పాటు దసరా పర్వదినం రోజు కొన్ని చిన్న చిన్న పనులు కూడా చేయడం కూడా చాలా మంచిదని శాస్త్ర పండితులు చెబుతున్నారు. అందులో తమలపాకు తినడం కూడా ఒకటి. ఆశ్చర్యంగా ఉందా? కానీ నిజం. దీంతో పాటు ఇంకొన్ని కూడా తెలుసుకుందాం.
తమలపాకును అన్ని పూజా కార్యాల్లో ఉపయోగిస్తారు. అంతేకాకుండా తమలపాకు ఆరోగ్యానికి సైతం చాలా మంచిది. ఇక దసరా రోజు తమలపాకు తినడం వల్ల చాలా శుభప్రదం. ఇది మనిషి జీవితంలో ఆనందంతో పాటు శ్రేయస్సును సైతం కలిగిస్తుందని అంటారు. దసరా పండగ రోజు సాయంత్రం శ్రీ లక్ష్మీదేవిని ధ్యానించాలి. అనంతరం సమీపంలోని ఏదో ఒక ఆలయానికి వెళ్ళి కొత్త చీపురును దానంగా ఇవ్వాలి. ఇలా చేయడం వల్ల ఆర్థిక నష్టాలు దూరం చేసుకోవచ్చని వివరిస్తారు. అలాగే మీరు చేస్తున్న ఉద్యోగంలో జీతం పెరగకపోవడం, ప్రమోషన్ లేకపోవడం వంటి పరిస్థితులు నెలకొంటే మాత్రం శ్రీ దుర్గాదేవికి పండ్లను నైవేద్యంగా సమర్పించాలి. అనంతరం ఆ పండ్లను పిల్లలకు దానం చేయాలి. ఇక జీవితం నిస్సారంగా ఎటువంటి విజయాలు లేకుండా నిస్సత్తువ ఒక్కోసారి ఆవహిస్తుంది. అటువంటి వేళ కొబ్బరికాయను తీసుకోవాలి. దానిని పసుపు వస్త్రంలో కట్టాలి. దీనిని రామ్ మందిర్లో దానం చేయాలి. ఇలా చేయడం ద్వారా మీరు జీవితంలో మీకు దక్కకుండా నిలిచిపోయిన విజయాలు సొంతమవుతాయి.
తెలిసిందిగా. ఇక ఈ దసరా మీ జీవితంలో మర్చిపోలేని విధంగా మార్చుకోండి. మరోసారి మీ అందరికీ telugu now తరపున దసరా పండుగ శుభాకాంక్షలు.